నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. వందే మాతరం త్రివర్ణ పతాకంతో భారతదేశం మొత్తం ఆగస్టు 15న ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఎగరవేయాలని ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపు మేరకు మనందరం జాతీయ జెండాలను ఎగరవేసి ఏదో మన ఇంట్లో పండగ జరిగినట్టుగా చాలా చాలా సంబరపడిపోయాం. అంటే కుల మతాలకు అతీతంగా భారతీయులంతా ఏకం కావాలి అంటే భరతమాత జెండాను గౌరవించాలి. కానీ ఈ పోరగాళ్ళు చేసిన పనికి నిజంగా చెప్తున్నా, ఈ నాకు దొరికితే నా సామిరంగా యాప బరిగా ఇరిగేదాకా అది అనుకుంటూ ఏం చేయాలో అది చేసేదాన్ని. అసలు ఏం చేసిండ్రు అంటే చూడుండ్రి. దీనికి మ్యూజిక్ ఉంది అందుకే తీసేసిన. కనబడుతుందా వాళ్ళు దేంతో ఆడుతుండ్రు? జాతీయ జెండాను కాలుతో తన్నుకుంటూ ఆట ఆడుతుండ్రు. ఏం చేయాలి అసలు వీళ్ళని? ఎన్ని బరిగలు ఇరిగేదాకా కొట్టాలి చెప్పుండ్రి. కొట్టాలా వద్దా? అసలు వీళ్ళకు దేశం మీద అజుడు జెండాల మీద ప్రేమ లేని ఈ దరిద్రుల్ని దేశంలో మనం ఎందుకు పెట్టుకుంటున్నాం? ఇలాంటివి బయటికి వచ్చినప్పుడు వీళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? వందే మాతరం అనమంటే వాళ్ళ కోసం వందే మాతరం అనడం ఆపేస్తున్నాం. జై భారతనం జై పాలస్తీనా అంటామంటే ఆ నాయకులకు ఓటేసేస్తున్నాం. ఈరోజు బంగ్లాదేశ్లో మిగిలిన చోట జరుగుతున్న భారతీయ హిందువుల మీద దాడుల గురించి మాట్లాడమంటే మనకు నోరు రాదు. కానీ గాజాలో జరిగిన దాని గురించి స్పందించమంటే ఏం జరుగుతుందో అని తెలియని పసిపిల్లలతో ర్యాలీలు చేపిస్తున్నాం. మరి అలాంటప్పుడు పిల్లలకు దేశభక్తి ఎక్కడ నుంచి వస్తుంది? ముగ్గురు పిల్లలు చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇది కాంకాగావ్ గౌహతి అస్సాంలో జరిగింది. ఇది జాతీయ జెండాను అవమానిస్తూ వాళ్ళ ఇష్టానుసారంగా జాతీయ జెండాతో కాళ్ళతో తన్నుకుంటూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు. ఇది సీసీటీవీ కెమెరాలకు దొరికింది. దీంతో కొంతమంది దీన్ని ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. చాలా క్లియర్గా కొన్ని చట్టాలు రావాలి. దేశ జెండా కనబడగానే రెస్పెక్ట్ చేయాలి, సెల్యూట్ చేయాలి, వందే మాతరం అనాలి. అన్నము అన్నోడు ఈ దేశం నుంచి దొబ్బేయండి, అవసరం లేదు, అవసరం లేదు. అలాగే జై పాలస్తీనా అనేటోడికి ఇక్కడ ఓటు అడిగే ఏమంటారు విజ్ఞత లేదు. అలాంటి వాడికి ఓటేసే వాళ్ళకు బుద్ధి లేదు. అలాగే ఇలాంటి వాళ్ళను శిక్షించడానికి కఠిన చట్టాలు రావాలి. కానీ మళ్ళీ చెప్తున్నా, ఈ పోరలు గనక నాకు దొరికితే చింతబరిగా ఏపబరిగా ఎదిగేదాకా అదే జాతీయ జెండాను 100 వేలు లక్షలు వాళ్ళతోనే కూర్చోబెట్టి కుట్టించేదాన్ని.
దేశంలో ప్రతి ప్లేస్కి తీసుకెళ్ళి వీళ్ళతో జాతీయ జెండా ఎగిరించి చెంప పగలగొట్టి చెప్పండి వందే మాతరం, చెప్పండి జనగణమన, చెప్పండి భారత ప్రతిజ్ఞ అని చెప్పించేదాన్ని. మరి ఇది ఇంత సోషల్ మీడియాలో వైరల్ అయింది, పోరగాళ్ళని పోలీసులు పట్టుకున్నారా పట్టుకోలేదా అనే దానికి సంబంధించి మాత్రం ఎక్కడ అప్డేట్ దొరకలేదు. నేను కూడా దీనికి సంబంధించి సోషల్ మీడియాలో మొత్తం సెర్చ్ చేసిన ఇంటర్నెట్లో వీళ్ళ మీద కేసులు ఏమన్నా అయినాయా అని, వీళ్ళ మీద అయితే కేసులు అయినట్టు కనబడలే. అంటే దేశంలో విచ్ఛిన్నకర శక్తులను పెంచి పోషిస్తున్నాయి, వాటి గురించి పట్టించుకోవట్లేదు. అలాగే దేశంలో కలిసిమెలిసి ఉండాల్సిన సంఘటనలకు సంబంధించి వివాదాలు సృష్టించి విభజించి పాలించాలి అని చూస్తున్నాయి. మరి ఇలానే ఉంటే రేపటి మన భావి భారత భవిష్యత్తు ఏంటి? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel R voice, R voice political. ఇవి రెండు మన ఛానల్సేనండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.